ఆంధ్రన్యూస్ ఛానల్లో అతి తక్కువ రేట్లకే అత్యధిక పబ్లిసిటీ. మీ వ్యాపార ప్రకటనలు, పుట్టినరోజు, పెళ్లి రోజు, పదవి విరమణ, స్వదేశీ ఆగమనం, రియల్ ఎస్టేట్ తదితర ప్రకటనల కొరకు ఇప్పుడే సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 9494944868, 9704819000.
పనసపాడులో అందరి ద్రాక్షల ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకం ఉందని పనసపాడు గ్రామ కమిటీ వైఎస్ఆర్పీ అధ్యక్షులు బదిరెడ్డి బుజ్జి ఆవేదన వ్యక్తం చేశారు. సామర్లకోట మండలం పనసపాడు గ్రామ పంచాయతీలో vice MPP Manasa Srinu, ex MPTC Kala Srinu, YCP నాయకులు పడాల అమ్మిరాజు, మునస వెంకటరమణ, గుబ్బల దుర్గా ప్రసాద్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో వారు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసిన ప్రధానమంత్రి విశ్వకర్మ యువజన పథకం సామర్లకోట మండలం పనసపాడు గ్రామంలో ప్రజలకు అందకుండా సర్పంచ్ చీకట్ల వెంకటేష్ ఆపుతున్నారని, వారికి నచ్చిన వారికి పార్టీకి సంబంధించిన వారికే ముందు ప్రయారిటీ ఇచ్చి మిగిలిన వారిని పక్కన పెడుతున్నారని, ఇది ఎంతవరకు సమంజసమని వారు ప్రశ్నించారు.
నమస్కారం. వచ్చిన పాత్రికేయ మిత్రులకు అందరికీ నమస్కారం. నా పేరు బదిరెడ్డి బుజ్జి, పనసపాడు గ్రామ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జిని. మా సామర్లకోట మండలం ములసాసేన వైస్ ఎంపీపీ గారు, అలాగే ఎక్స్ ఎంపీటీసీ కాల శ్రీని గారు, ములసా వెంకటరమణ గారు, పడాల రాజు గారు, పౌలు గారు, మేము అందరం కూడా ఈరోజు ఈ పనసపాడు గ్రామంలో జరుగుతున్న ఈ కొద్దిపాటి అధికారం ఇచ్చినందుకు, ఈ పనసపాడు గ్రామ సర్పంచ్ కొద్దిగా అధికారం ఇచ్చినందుకు ఈ అధికారాన్ని అడ్డం పెట్టుకుని వాళ్ళ నాయకులకే లబ్ధి జరిగేలాగా ఎంతో ప్రతిష్టాత్మకంగా తలపెట్టినటువంటి పిఎం విశ్వకర్మ యోజన పథకం సుమారు మా గ్రామంలో 500 పైచిలకు పెట్టుకున్నారు. పథకానికి పెట్టుకుంటే ఈ యొక్క మోదీ గారు కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే దీంట్లో భాగంగానే ఈ ప్రతి గ్రామంలోనే సర్పంచులకు అధికారం ఇచ్చింది. ఆ గ్రామం నుంచి ఎలిజిబుల్ చేయమని సర్పంచులకు అధికారం ఇస్తే ఇక్కడ ఏం చేస్తున్నారంటే ఇంత పెత్తనం ఇస్తేనే పాత జన్మభూమి కమిటీలాగా తయారు చేయాలని మళ్ళీ చూస్తున్నారు. చిన్న అవకాశం మోదీ గారు కల్పించారు సర్పంచులకి. చిన్న అవకాశం కల్పిస్తే ఈ అవకాశాన్ని అడ్డంగా పెట్టుకుని వాళ్ళ టీడీపీ నాయకులకి 135 టిక్కుల్ని వాళ్ళ క్యాండిడేట్లకే పెట్టుకుని టిక్కులు పెట్టుకుని సెలెక్ట్ చేసిన లిస్ట్ అనమాట. ఈ లిస్ట్ నా చేతికి ఎలా వచ్చిందంటే, ఈ లిస్ట్ని టిక్కులు పెట్టి మా ఇంజనీరింగ్ అసిస్టెంట్, సచివాలయం ఇంజనీరింగ్ అసిస్టెంట్కి ఇస్తే, ఏమంటే ఆ పేర్లు మిమ్మల్ని ఎవరు చేయమన్నారంటే సర్పంచ్ గారు నాకు టిక్కులు పెట్టి ఇచ్చారండి, ఆ టిక్కులు పెట్టినే మేము ఆన్లైన్ చేసి మేము పంపించామని అని చెప్పడం జరిగింది. సో చిన్న విషయంలోనే అధికారం ఇస్తే మీరందరూ ఆలోచించాలని చెప్తున్నామండి. ఎందుకంటే గత జన్మభూమి కమిటీలు మనం చూసాం, వాళ్ళ లబ్ధి, వాళ్ళ పార్టీ, వాళ్ళ సుఖాల కోసమే. ఇక్కడ అలా కాకుండా ఇప్పుడైనా సరే ప్రజలు ఆలోచించాలన్నమాట. ఈ పనసపాడు గ్రామ ప్రజలందరూ ఆలోచించాలి. దీంట్లో పెట్టిన టిక్కులు, ఈ లిస్టులో పెట్టిన టిక్కులు ఆలోచించాలన్నమాట. 2 నెలల క్రితం నుంచి అందరూ పెడుతున్నారు. ఈ రోజు వరకు మరి 135 పంపించడం ఏంటి? అదే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మరి 18,500 ప్రతి ఆడపడుచుకు కూడా, అర్హులై ఉన్న ప్రతి ఆడపడుచుకు కూడా ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఏ ఒక్కరిని కూడా మిషన్ టైలరింగ్ పెట్టుకున్నారు. మా ఊళ్ళో సుమారు 160 మంది పెట్టుకున్నారు. ఏ ఒక్క పేరు కూడా రిజెక్ట్ చేయడం జరగలేదు. అందరికీ కూడా అమౌంట్లు పడ్డాయి. మరి ఇప్పుడు వీళ్ళ ప్రభుత్వం ఇచ్చింది కాదు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది, రాష్ట్ర ప్రభుత్వం కలిపి ఇచ్చేది. కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది ఇది ఈ పథకం. ఈ పథకానికి అనేక మంది అర్హులై ఉన్నారు. అర్హులై ఉన్న వారిని తోటి ఇదిగోండి పైన ఉన్నది పేరు గుబ్బల దుర్గాప్రసాద్, కనకాల, బదిరెడ్డి పార్వతి, వీళ్ళందరూ ఉన్నారు. ఇటువంటి పేర్లన్నీ కూడా రిజెక్ట్ చేయడం జరిగిందనమాట. ఈ పేర్లన్నీ కూడా ఏమన్నా అంటే మేము ఇంకా పంపించలేదు, మేము పంపిస్తాం మా లిస్టులో. మరి ఈ టిక్కులు పెట్టిన లిస్ట్ ఏంటి? ఇది ఎవిడెన్స్ నేను ఇంజనీరింగ్ అసిస్టెంట్ గారి దగ్గర తీసుకున్నాను. దీనికి కూడా సంజయ్ చెప్తారనమాట, అలా పెట్టుకున్నారని కూడా రేపు పొద్దున్న మీ ద్వారాగానే స్టేట్మెంట్ ఇస్తారు. సో చిన్న అధికారం ఉన్నా ఇంతలా దుర్వినియోగం చేస్తారంటే మీరు అందరూ గ్రామ ప్రజలందరూ కూడా ఆలోచించవలసిందిగా కోరుతున్నాను అనమాట. ఈ వచ్చిన పేర్లల్లా గత ప్రభుత్వంలో మేము వచ్చిన పేర్లల్లా కూడా మేము అందరి పేర్లను కూడా ఎలిజిబుల్ చేసి పంపించడం జరిగింది. అందరికీ కూడా అమౌంట్ జరిగింది. ఇళ్ల స్థలాల విషయంలోనే అవనివ్వండి, ప్రతి పథకంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి పథకంలో కూడా మేము రాజకీయం చూడలేదు, కులం చూడలేదు, మతం చూడలేదు, ప్రాంతం చూడలేదు. ఆయన ఏదైతే చెప్పారో ఆ ప్రకారంగానే మేము వాలంటీర్ల ద్వారా కానీ సచివాలయం స్టాఫ్ ద్వారా కానీ మేము ప్రతి పథకం కూడా ఇవ్వడం జరిగిందనమాట. సో ఏ రాజకీయ నాయకుడు ప్రమేయం మేము లిస్టులు సెలెక్ట్ చేస్తాం కానీ లిస్టులు పెడతాం కానీ ఏది కూడా జరగలేదు. సో కొద్దిపాటి అవకాశం ప్రధానమంత్రి మోదీ గారు ఇచ్చినందుకే ఇంతలా దుర్వినియోగం చేస్తున్నారంటే గ్రామ ప్రజలందరూ మీరు అందరూ ఆలోచించాలన్నమాట. ఇది మేము చేయలేదని చెప్పేసి. అలాగే జలజీవన్ మిషన్ కమిటీ జలజీవన్ మిషన్ లోని పైప్ లైన్ వేసేటప్పుడు ప్రతి ఇంటికి కుళాయి వెళ్ళి నేనే ఇంతనాను ఎలాగెలా చెప్పుకుంటున్నారు. ప్రజలందరూ కూడా ఆలోచించాలా, ఏ పథకం కూడా ఎక్కడి నుంచి వచ్చేది కాదు. జలజీవన్ మిషన్ అదిని కేంద్ర ప్రభుత్వాన్ని. సో ప్రతి ఇంటికి కూడా మోదీ గారు కుళాయి వేయమని చెప్పారు. ఆ ప్రకారంగానే జరుగుతుంది అనమాట. ఇక్కడ వచ్చే రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి పథకం కూడా అర్హులు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఏదైతే ఉండిపోయినవి ఉన్నాయో అవన్నీ కూడా మా దొరబాబు గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగిందండి. దొరబాబు గారు త్వరలో అవన్నీ కూడా ఎలిజిబుల్ చేయించి నేను ఇప్పింతానని కూడా మాకు హామీ ఇవ్వడం జరుగుతుందండి. ఇది అందరూ కూడా పనసపాడు గ్రామంలో గ్రామ ప్రజలు గ్రామ ప్రజలు వినియోగించుకోవాలని, ఇటువంటి తప్పుడు ప్రచారాన్ని మీరు అందరూ కూడా నమ్మొద్దని గ్రామ ప్రజల తరఫున మరీ మరీ నేను వేడుకుంటున్నాను. మా పనసపాడు గ్రామ సర్పంచ్ గారి పేరు చీకట్ల వెంకటేష్ గారు. ఆయన లాగిన్లోకి వచ్చిన ఈ పేర్లన్నీ కూడా ఏ ఒక్క పేరు పోయినా సరే కానీ పూర్తి బాధ్యత ఆయనదే.
చెరువు ఆవరణలోని స్వామి వివేకానంద కాంస్య విగ్రహం జవహర్ వీధి గేటు వద్ద సీనియర్ సిటిజన్స్ సౌకర్యార్థం వివేకానంద పార్కు వేళల ప్రకారం ప్రవేశం కల్పించాలని పౌర సంక్షేమ సంఘం కోరింది. ఈ అంశంపై జిల్లా గ్రీవెన్స్ లో collector corporation special officer Kritika శుక్లాను పౌర సంఘం కన్వీనర్ దూసర్లపూడి రమణరాజు వివిధ రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాల నుండి ప్రజల అభిప్రాయాలతో సంతకాలు సేకరించిన అఖిలపక్షం వినతి పత్రాన్ని అందజేశారు.
కాకినాడ నగరంలోని వివేకానంద పార్కులో స్వామి వివేకానంద కాంస్య విగ్రహం దగ్గర జవహర్ వీధిలో ఒక ప్రధానమైన గేటు ఉంది. ఈ గేటుని కరోనా టైంలో మూసివేయడం వలన ఈ రోజు వరకు కూడా దాన్ని తెరవలేదు. దీని కారణంగా ఈ ప్రాంతంలో ఎక్కువగా సీనియర్ సిటిజన్స్ వివేకానంద పార్కులోకి వచ్చి కూర్చుంటారు. చుట్టూ తిరిగి వెళ్లి కూర్చుని చుట్టూ తిరిగి ఇళ్ల దగ్గర చేరాలంటే వాళ్ళకి చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే మోకాళ్ళ నొప్పులతో చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి. కానీ రోజువారీగా కంపల్సరీగా చిన్న సైజు వాకింగ్కి పార్కింగ్కి రావడం, పార్కులకు రావడం అనేటువంటిది వారికి దైనందిన జీవితంలో వ్యాగలి. కాబట్టి సీనియర్ సిటిజన్స్ సౌకర్యార్థం ఆ యొక్క గేటుని పార్కు నియమ నిబంధనల ప్రకారంగా తెరిపించి ప్రవేశం కల్పించాలని పౌర సంక్షేమ సంఘం ఈ రోజున జిల్లా కలెక్టర్ గారికి గ్రీవెన్స్ ద్వారాగా వినతి పత్రాన్ని ప్రజల సంతకాలతోటి, ప్రజా సంఘాల సంతకాలతోటి, రాజకీయ పార్టీల సంతకాలతోటి వినతి పత్రాన్ని దాఖలు చేయడం జరుగుతోంది. దయచేసి వివేకానంద పార్కులోకి జవహర్ వీధి గేట్ ద్వారాగా సీనియర్ సిటిజన్స్ కి ప్రవేశం కల్పించాలని పౌర సంక్షేమ సంఘం కోరుతోంది. ఈ రహదారిలో యొక్క ప్లాట్ఫారము, అదేవిధంగా సైకిల్ ట్రాక్ ఖాళీగా ఉంది. కాబట్టి ట్రాఫిక్ ఇబ్బందులు కూడా ఉండవు. మహిళలకి, పిల్లలకి, సీనియర్ సిటిజన్స్ కి కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి తగు చర్యలు తీసుకోవాలని కార్పొరేషన్ స్పెషల్ ఆఫీసర్ కృతిక్ శుక్లా గారిని నగర ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు.
ప్రపంచం గర్వించదగ్గ మత్స్యకార జాతిని అవహేళన చేస్తూ విమర్శలు చేసిన ద్వారంపూడిని కాకినాడ నుండి తరిమి కొట్టే రోజులు దగ్గరలోనే ఉన్నాయని, కాకినాడ అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఒక్క రూపాయి కూడా తీసుకోలేదని తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు మల్లిపూడి వీరు, టీడీపీ నాయకులు తుమ్మల రమేష్ పేర్కొన్నారు.
కాకినాడ అభివృద్ధికి జగన్మోహన్ రెడ్డి నా స్నేహితుడు అని చెప్పి చాలాసార్లు చెప్తూ ఉంటుంటారు మీరు. మరి మీ స్నేహితుడైన జగన్మోహన్ రెడ్డి గారిని అడిగి కాకినాడ అభివృద్ధికి ఎన్ని నిధులు తీసుకొచ్చారో మీరు ఒక్కసారి ఆధారాలపూర్వకంగా మరి మాకు చూపిస్తే బాగుంటుందని మరి కాకినాడ తెలుగుదేశం తరఫున అడుగుతున్నాం. అలాగే మరి ఈరోజు మా కొండబాబు గారు, వనమాడ వెంకటేశ్వరరావు కొండబాబు గారు మిమ్మల్ని సూటిగా ఎన్నోసార్లు ప్రెస్ మీట్లలో ఎన్నోసార్లు ప్రశ్నించడం జరిగింది.
కానీ ఏ రోజు కూడా ఆ ప్రెస్ మీట్లకి సమాధానం చెప్పకుండా ఆయన అడిగిన ప్రశ్నలకి ఎప్పుడు ఏ ఒక్క ప్రశ్నకు కూడా సమాధానం మీరు చెప్పలేదు. డొంక తిరుగుడుగా మీరు ఏదో అంటే గట్టిగా చెప్పి ఒక అబద్ధాన్ని నిజం చేయాలనే ఉద్దేశంతో, అంటే ఆ కొండబాబు గారు అడిగే ప్రశ్న ఒకటి, మీరు చెప్పే ప్రశ్న ఒకటి, ఎప్పుడూ కూడా ఆయనకు సూటిగా ఒక ప్రశ్న కూడా మీరు సమాధానం చెప్పలేకపోయారు. అలాగే మరి మా కొండబాబు గారు ఈవేళ కాకినాడలో జరుగుతున్న అవినీతి కోసం, అలాగే భూ కబ్జాల కోసం, అలాగే ఇసుక మాఫియా కోసం, అలాగే ఓట్లు దొంగ ఓట్ల కోసం కూడా ఎన్నోసార్లు మాట్లాడడం జరిగింది. మీరు గమనించారో లేదో మీ ఫేస్లో ఒక చేంజ్ వచ్చింది. మీరు చాలా ప్రెస్ మీట్లు ఇచ్చారు. నిన్న ప్రెస్ మీట్ మాత్రం మీరు ఒకసారి గమనించుకోండి, మీ పని అయిపోయింది. మీ ఫేస్లో డిఫరెన్స్ వచ్చేసింది. ఓటమి భయం పట్టుకుంది. ఓటమి భయంతో ఏం మాట్లాడుతున్నారో తెలియక ఏదేదో మాట్లాడేస్తున్నారు. ఏదేదో మాట్లాడేసి ఈవేళ మరి ఈరోజు అడ్డంగా దొరికిపోయారు. ఈవేళ మీరు టోటల్గా కూడా ఈవేళ కాకినాడ ప్రజలందరికీ కూడా క్లియర్గా అర్థమైంది. ఏమండయ్యా, ఎవరైనా ఇంట్లో పూజ చేసుకుంటే పక్కింటి వాళ్ళు పిలుస్తాం, అమ్మ పూజ జరుగుతుంది రండి. మరి కాకినాడలో ఒక వెంకటేశ్వర స్వామి ఒక గుడిని నిర్మించాలని చెప్పేసి ఏదో మీరు ప్రయత్నించారు, ఒక గుడి నిర్మించారు. ఒక రోజేమో ఆ వేళ ప్రెస్ మీట్లో పెట్టి కాకినాడ మన ఆంధ్రప్రదేశ్ తిరుపతి దేవస్థానం నుంచి 2 కోట్లు వచ్చినాయని, అలాగే మరి ఇంకో 2 కోట్లు మా కుటుంబం ఖర్చులతో నిర్మిస్తున్నామని చెప్పి మీరు ప్రెస్ మీట్ ద్వారా కూడా చెప్పారు. మరి నిన్న కాక మొన్న జస్ట్ ఒక 4 రోజుల క్రితం మళ్ళీ ప్రెస్ మీట్లో ఈ 4 కోట్లు కూడా నా సొంత మా కుటుంబం యొక్క ఖర్చులతోనే నిర్మిస్తున్నాం కూడా చెప్పడం జరిగింది. ఏం సార్ ఇది? ఒక రోజు ఒక మాట, ఒక రోజు ఒక మాట, అంటే ఒక మాట నిలకడ ఉండదా సార్ మీకు? అంటే కాకినాడ ప్రజలు ఏమన్నా ఎర్రి వాళ్ళు అనుకుంటున్నారా? మీరు ఏం చెప్తే అది వినేయడానికి? కాకినాడ ప్రజలు చాలా తెలివైన వాళ్ళు. మీరు మొన్న వెంకటేశ్వర స్వామి గుడిని ఏ విధంగా అయితే నిర్మించారో, అలాగే మీ ఐశ్వర్య గాంధీలో ఏ విధంగా అయితే పూజలు చేశారో, అలాగే మన ఆర్ఎంసీ గ్రౌండ్లో ఏ విధంగా అయితే పూజలు చేశారో కూడా ఈ కాకినాడ ప్రజలందరికీ కూడా వివరంగా తెలుసు. మీకు భయపడి, మీ యొక్క జగన్మోహన్ సైకో జగన్మోహన్ రెడ్డికి భయపడి ఎవరు రావట్లేదు సార్. అతి త్వరలో ఎలక్షన్ కూడా వస్తుంది. మీ పక్కన ఉన్న వాళ్ళందరూ కూడా క్లీన్ స్వీప్ అయిపోతుంది సార్. మీరు తెలుసుకోవట్లేదు, ఎందుకంటే అధికార మదంతో మీకు కళ్ళు బయలు గమనిస్తుంది. దానివల్ల ఏంటంటే మీకు కనబట్టలా మీ పక్కన ఏం జరుగుతుందో, మీ వెనకాల ఏం జరుగుతుందో. మీ తపట్ల బ్యాచ్ ఉంది కదా మీ వెనకాల, ఈ తపట్ల బ్యాచ్లో మీకు కళ్ళు కనిపించట్లేదు సార్. ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే మీరు మొన్న సురేష్ నగర్ పార్క్ని ఎవరికో అమ్మేశారు, 160 కోట్లు తీసుకొచ్చారు.
ఐశ్వర్యగాండ్లో పూజలు జరిపారు. మొన్నేమో దుమ్ములపేట
ద్వారంపూడి మాట్లాడుతున్నటువంటి మాటలు చూస్తూ ఉంటే మొన్నటి రోజున మాట్లాడాడు. మీ ద్వారా ఆయనకి నేను తెలియజెప్పేది ముందుగా, ద్వారంపూడి మీరు అర్జెంటుగా బేషరతుగా మా కొండబాబు గారికి, మా మత్స్యకార జాతికి క్షమాపణ చెప్పాలి. లేని పక్షంలో సుమారు ఈ రాష్ట్రంలో 40 లక్షల మంది మత్స్యకారులు యొక్క ఆగ్రహ జ్వాలలకి బలయ్యే పరిస్థితి వస్తుంది, గ్రహించాలని హెచ్చరిస్తూ ఉన్నాను. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలలో అత్యధిక శాతం ఉన్నటువంటి బీసీలలో కులమైనటువంటి మత్స్యకారులు ఏ విధంగా మీరు అవహేళన చేస్తూ మాట్లాడుతున్నారో ఒకసారి తెలుసుకోవాలి. ఎందుకంటే మీరు గతంలో కూడా ఇలాగే మాట్లాడారు, ఎండు చేపలు అన్నారు, మా వృత్తిని విమర్శించారు. అదేవిధంగా ఇవాళ మా జాతిని విమర్శిస్తూ ఉన్నారు. అంటే వెంకన్న బాబు కళ్యాణం చేసి వచ్చి మరీ విమర్శించారు మీరు. ఆ వెంకన్న బాబే మరి ఆ కలియుగ దైవమే నీ మనసులో ఉన్న మాటని మొన్నటి రోజున మా జాతిపై నీ మనసులో దాగి ఉన్నటువంటి మాటని మా జాతిని విచ్ఛిన్నం చేస్తూ విభజిస్తూ నీ పార్టీ కానీ నువ్వు కానీ అధికారం చేపడుతున్నటువంటి స్థితిని నీ మనసు నుండి రప్పించింది. అసలు ఈ కొండబాబు గారికి నీకు నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా. అసలు ఈ కాకినాడకి మీరేం చేశారు? ఈ కాకినాడకి అసలు ఈ రోజున ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి తర్వాత జగన్మోహన్ రెడ్డి ఎవరైనా ఉన్నారంటే అది ద్వారంపూడి. ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. అలాంటి ద్వారంపూడి చేస్తున్నటువంటి అన్యాయాలు, అక్రమాలని, ఆక్రమణల్ని, దౌర్జన్యాల్ని, దోపిడీల్ని ఎక్కడికక్కడ ఈ కాకినాడ నగర ప్రజలకు అండగా మాన ప్రాణాలను కూడా కాపాడుకొస్తున్నటువంటి కొండబాబు ఎక్కడా, మీరెక్కడా?
నమస్కారం అండి. నా పేరు జమ్మలమడక నాగమణి, రాష్ట్ర మహిళా విభాగం జోనల్ ఇన్ఛార్జ్. ఈరోజు మీకు ఒక విషయంగా మాట్లాడడం కోసం వచ్చాను. కాకినాడ జిల్లా పార్లమెంట్ అభ్యర్థిగా శ్రీ చలమలశెట్టి సునీల్ గారు ఎంపిక కాబడడం చాలా ఆనందదాయకమైన విషయం అండి. దానిలో భాగంగా శ్రీ చలమలశెట్టి సునీల్ గారు కాకినాడ జిల్లా అంతా అన్ని నియోజకవర్గాలు, 7 నియోజకవర్గాలు పర్యటించి నిన్న కాకినాడ రూరల్ కూడా వచ్చారు, అందులో భాగంగా వచ్చారు. ఈ పర్యటనతో మన పార్టీలో కేడర్లో అందరిలో కూడా చాలా చాలా ఉత్సాహం వచ్చిందండి. నాయకులు కానీ కార్యకర్తలు కానీ వీళ్ళందరూ కూడా చాలా ఉత్సాహంగా ఈయన పర్యటనలో పాల్గొనడమే కాదు, ఫుల్ జోష్ వచ్చిందండి పార్టీ పరంగా. మనకి కాకినాడ పార్లమెంట్ జిల్లాలో 7 అభ్యర్థులు కూడా ఇప్పుడు మనకి వైసీపీ వాళ్ళే ఉన్నారు ఇప్పటి వరకు. అలాగే పార్లమెంటు అభ్యర్థి కూడా, అలాగే వచ్చేసారి కూడా 7 అభ్యర్థులతో పాటు చలమలశెట్టి సునీల్ గారు కూడా మళ్ళీ ఎంపీగా మనకి అత్యధిక మెజార్టీతో మనం అందరం నెగ్గించుకోవాలి. ఎందుకంటే చలమలశెట్టి సునీల్ గారు లాంటి పారిశ్రామికవేత్త మనకి ఎంపీగా వస్తే ఎన్నో బెనిఫిట్స్ వస్తాయి. దానిలో భాగంగా మనం చూడండి, ఆయన ఏ పదవి లేకపోయినా జేఎన్టీలో జాబ్ మేళా పెట్టి 4000 మందికి పైచీలకు ఉద్యోగాలు ఇప్పించారు. అలాంటి వ్యక్తి ఎంపీ అయితే మనందరికీ ఎంత బాగుంటుంది. ముఖ్యంగా ఈ విషయం యువత ఆలోచించాలి. ఓటు వేసేటప్పుడు యువత ఈ విషయం ఆలోచించాలి. చలమలశెట్టి సునీల్ గారు లాంటి పారిశ్రామికవేత్త ఇక్కడ ఎంపీగా అయితే ఇంకెన్ని పరిశ్రమలు ఇక్కడ తెప్పించగలుగుతారు. కేంద్రంతో మాట్లాడి ఇక్కడికి ఎన్ని మనకి పరిశ్రమలు కానీ ఇలాంటివన్నీ వస్తాయి. దాంతో ఉపాధి కూడా ఎక్కువ పెరుగుతుంది. ఈ విషయం ముఖ్యంగా యువత దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే చలమలశెట్టి సునీల్ గారు మంచి వ్యక్తి. అలాంటి వ్యక్తిని మనం అత్యధిక మెజార్టీతో ఆయన్ని ఎంపీగా మనం అందరం గెలిపించుకుందాం. అదే సమయంలో మన కాకినాడ జిల్లా అభ్యర్థులందరినీ, ఎమ్మెల్యే అభ్యర్థులను అందరినీ కూడా మనం అత్యధిక మెజార్టీతో నెగ్గించుకుందాం. అలాగే సునీల్ గారిని ఎంపీగా నెగ్గించుకుందాం. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకుందాం. ఇక్కడ కాకినాడ జిల్లా అంతా వైసీపీ ఎమ్మెల్యేలు అలాగే వైసీపీ ఎంపీ గారు ఉండడంతో మనకి ఇక్కడ ఎంతో ఇంకా మంచి పట్టు దొరుకుతుంది. అలాగే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించుకుందాం. వచ్చే ఎన్నికలు అందరినీ కూడా కలిసికట్టుగా మనం అందరం కలిసికట్టుగా పనిచేద్దాం. ముఖ్యంగా మన మహిళా విభాగం అందరం కూడా ఒక ఏకదాటి మీద ఉండి ఇక్కడ పార్లమెంట్ జిల్లా అభ్యర్థుల్ని, ఎంపీ గారిని మనం అందరం గెలిపించుకుందాం. Thank you.
మాజీ మంత్రి ఎమ్మెల్యే కురసాల కన్నబాబు ఆదేశాలతో కాకినాడ జిల్లా వైకాపా ఎంపీ అభ్యర్థి చలమలశెట్టి సునీల్ను కాకినాడ రూరల్ కొవ్వాడ గ్రామ సర్పంచ్ పిల్లి చక్రరావు నేతృత్వంలో చలమలశెట్టి సునీల్ను దుస్సాలువతో పూల బొకేను అందజేసి ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా సర్పంచ్ పిల్లి చక్రరావు, ఎంపీటీసీ ఊబ నాగమణి శ్రీను మరియు గుంటముక్కల రాజులు మాట్లాడుతూ మాజీ మంత్రి కాకినాడ జిల్లా అధ్యక్షులు ఎమ్మెల్యే కురసాల కన్నబాబు ఆదేశాల మేరకు ఎంపీ అభ్యర్థి అయిన చలమలశెట్టి సునీల్ను మర్యాదపూర్వకంగా కలుసుకొని గెలుపు కోసం పనిచేస్తామని, వైఎస్ఆర్ పార్టీని గెలిపించి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని ఎంపీ అభ్యర్థిగా సునీల్ను, ఎమ్మెల్యే అభ్యర్థిగా కురసాల కన్నబాబును అత్యధిక భారీ మెజారిటీతో గెలిపిస్తామని తెలియజేశారు. అనంతరం డిఎస్పీ హనుమంతరావు, ఎండిఓ రమేష్ నాయుడు మరియు ఎంఆర్ఓ విజయ్ ప్రసాద్లను మర్యాదపూర్వకంగా కలుసుకున్నారు. అభినందించిన వారిలో Bodapati Shyambabu, S Ramareddy, Kotipalli Nagaraju, U Swamy, Ramakrishna, Barla Venkatesh, Mummidi Krishna తదితరులు పాల్గొన్నారు.
నా పేరు ఓబా శ్రీను. మరి కొవ్వూరు ఎంపీటీసీని, మరి కొవ్వూరు సర్పంచ్ గారు పిల్లి చక్రరావు గారు, రాజు గారు, మరి రెడ్డి గారు, మరి వెంకటేశ్వరరావు గారు, మన శ్యామ్ గారు, నాయకులు అందరం మరి కన్నబాబు గారు పిలుపునిచ్చారు. పిలుపునిస్తే కన్నబాబు గారు ఆఫీస్కి వెళ్ళామండి. అక్కడ మరి ఎంపీ అభ్యర్థి సునీల్ గారిని మాకు పరిచయం చేసి వారిని వెన్నంటే ఉండి మనం విజయంగా దూసుకెళ్లాలని చెప్పారండి. సార్ ఆదేశాలు ఇచ్చారు. మరి మా గ్రామాన్ని కూడా అభివృద్ధి పథంలో నడిపించిన కన్నబాబు గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి దానికి కృషి చేసిన మా సర్పంచ్ గారు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మరి జగన్ గారిని, మన సునీల్ గారిని, కన్నబాబు గారిని అత్యంత మెజార్టీతో నెగ్గించాలని మరి మేమందరం మా గ్రామం తరపున మేమందరం వచ్చామండి. మా గ్రామ సర్పంచ్ గారి నుంచి ఇంకా మెంబర్స్ అందరూ వచ్చారు. అందరూ కలుస్తూ మర్యాదపూర్వకంగా సార్ని కలుస్తూ జరిగింది. మరి ఈ ఎలక్షన్ ఇంకా ముందుకు తీసుకెళ్ళి మంచి మంచి మెజార్టీతో తెప్పించేలా మా గ్రామం అంతా కృషి చేస్తామని ధన్యవాదాలు తెలియజేస్తాం.
అందరికీ నమస్కారం. అలాగే నేను కొవ్వూరు గ్రామ సర్పంచ్ అండి. అలాగే మన ఎమ్మెల్యే కన్నబాబు గారు చాలా సారింటి గారు మీటింగ్ పెట్టడం జరిగింది. మీటింగ్ దేనికంటే మన సునీల్ గారు, ఎంపీ సునీల్ గారికి సపోర్ట్ చేయమని సారు ఆదేశాల ప్రకారంగా మేము మొత్తం సార్ పరిచయం చేస్తాం జరిగింది మాకు ఈరోజు. అలాగే ఇప్పుడు మర్యాదపూర్వకంగా సార్ని వచ్చి కలుపుతం జరిగింది. ఎప్పుడు సార్కి సపోర్ట్గా మేము ఉంటాం. అజీన్ మెజారిటీతో నెగ్గిస్తాం. నమస్కారం సార్.
అంతే.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా కాకినాడ రూరల్ శాసనసభ్యులు మరి మాజీ మంత్రివర్యులు జిల్లా అధ్యక్షులైనటువంటి కురసాల కన్నబాబు గారి ఆదేశాల మేరకు మరి ఈరోజు కాకినాడ జిల్లా పార్లమెంట్ సభ్యులు చలమలశెట్టి సునీల్ గారిని మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. మరి రానున్న రోజుల్లో చలమలశెట్టి సునీల్ గారికి ఒక మద్దతుగా మా కొవ్వూరు గ్రామ ప్రజల నుంచి కూడా మా కొవ్వూరు గ్రామ నాయకులందరి తరపు నుంచి కూడా ఫుల్ మద్దతుగా ఉంటుందండి. రానున్న ఎలక్షన్లో సునీల్ గారిని అత్యంత మెజారిటీతో గెలిపించడానికి మేము అందరం కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి సభాముఖంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. నా పేరు గుంటముక్కల రాజండి, కాకినాడ రూరల్ మండల ప్రచార కమిటీ జాయింట్ సెక్రటరీ.
కాకినాడ జిల్లా శంఖవరం గ్రామంలో గల స్థానిక పాత ఆసుపత్రి ప్రాంగణం నందు స్వేచ్ఛ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత మెగా వైద్య శిబిరానికి విశేష స్పందన లభించింది. స్వేచ్ఛ ఫౌండేషన్ ద్వితీయ వార్షికోత్సవం సందర్భంగా సిటీ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి వైద్యులు, విజన్ కంటి ఆసుపత్రి వైద్యులచే ఉచితంగా ఏర్పాటు చేసిన శిబిరం ద్వారా సుమారు 500 మందికి పైగా షుగర్ మరియు బీపీ టెస్టులు, గుండె సంబంధిత ECG, కంటి పరీక్షలు నిర్వహించి అవసరమైన వారికి ఉచితంగా మందులు, కళ్లజోళ్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా స్వేచ్ఛ ఫౌండేషన్ ఫౌండర్ మరియు ప్రెసిడెంట్ కర్రీ లక్ష్మీ గణేష్ మాట్లాడుతూ ప్రజలకు వైద్య సదుపాయం కల్పించాలనే లక్ష్యంతోనే ఇప్పటికే ఈ ఫౌండేషన్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు, రక్త శిబిరాలు నిర్వహించడం జరిగిందని, భవిష్యత్తులో అందరి సహకారంతో మరెన్నో సేవా కార్యక్రమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలిపారు. ఈ శిబిరంలో ప్రత్తిపాడు శాసనసభ్యులు పర్వత ప్రసాద్, నియోజకవర్గ వైసీపీ కన్వీనర్ వరపుల సుబ్బారావు, మండల అధ్యక్షులు పర్వత రాజాబాబు, తెదేపా సీనియర్ నాయకులు పర్వత సురేష్, జనసేన నాయకులు జ్యోతుల శ్రీనివాస్, మేకల కృష్ణ, యువ నాయకులు పర్వత వివేక్ తదితరులు పాల్గొన్నారు.
కూడా ప్రత్యేకంగా 5-6 రకాలైనటువంటి వైద్యాన్ని మీద పరీక్ష చేసి వాళ్ళందరికీ కూడా మెరుగైనటువంటి వైద్య సదుపాయాలు అందించే కార్యక్రమాలు చాలా చక్కగా కూడా ఈ స్వేచ్ఛ ఫౌండేషన్ ఏర్పాటు చేసిన సందర్భంగా వాళ్ళందరికీ నా అభినందనలు తెలియజేస్తూ, మరి ఫౌండేషన్ మరింత మంచి కార్యక్రమం భవిష్యత్తులో చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ రోజు నాకు అవకాశం ఇచ్చినందుకు ఫౌండేషన్ వారందరికీ కూడా ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు.
అందరికీ నమస్కారం. ఈరోజు శంఖవరం గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి మన కర్రీ గణేష్ వారి మిత్ర బృందం ఏర్పాటు చేసినటువంటి స్వేచ్ఛ ఫౌండేషన్ ద్వారా మెగా వైద్య శిబిరానికి ఈ రోజు రావడం జరిగింది. ఇక్కడికి అనేక మంది ఈ పేషెంట్లు ఇక్కడికి ఈ టెస్ట్ చేయించుకోవడానికి రావడం జరిగింది. ఇక్కడ అన్ని రకాల వైద్య సేవలు పరీక్షలు చేయడానికి చాలా హాస్పిటల్ నుంచి డాక్టర్లలో రావడం జరిగింది. కళ్ళకి సంబంధించినటువంటి, బాడీకి సంబంధించినటువంటి అనేక రకాలైనటువంటి వైద్య సేవలు ఇక్కడ అందివ్వడం ద్వారా వారికి ఫ్రీగా మందులు కూడా ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఎవరికైనా ఎటువంటి అయినా ఫర్దర్గా ఏమైనా ఆపరేషన్లు అలాంటివి ఏమైనా కావాలంటే కూడా వీళ్ళే తీసుకెళ్లి వారిని హాస్పిటల్లో ఫ్రీగా ఆపరేషన్లు కూడా చేసేటటువంటి సౌకర్యం కూడా ఇక్కడ డాక్టర్లు కల్పించడం జరిగింది. కాబట్టి ఇలాంటి స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా ఏర్పాటు చేసినటువంటి ఈ మెగా వైద్య శిబిరాన్ని ప్రతి ఒక్కరూ కూడా వినియోగించుకుని వారి ఆరోగ్యానికి కాపాడుకోవడానికి ప్రతి ఒక్కరూ కూడా ముందుకు వస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్.
ఆంధ్రన్యూస్ ఛానల్లో అతి తక్కువ రేట్లకే అత్యధిక పబ్లిసిటీ. మీ వ్యాపార ప్రకటనలు, పుట్టినరోజు, పెళ్లి రోజు, పదవి విరమణ, స్వదేశీ ఆగమనం, రియల్ ఎస్టేట్ తదితర ప్రకటనల కొరకు ఇప్పుడే సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 9494944868, 9704819000.
శ్రీశక్తి వెంచర్స్ ఆధ్యాత్మిక సన్నిధానం అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి సన్నిధానానికి అతి చేరువలో, రైల్వే స్టేషన్ కి దగ్గరలో, సువిశాలమైన ప్రకృతి నడుమ, కాలుష్యానికి దూరంగా, సకల సౌకర్యాలకు నెలవుగా మీకు ఆత్మీయ స్వాగతం పలుకుతుంది శ్రీశక్తి వెంచర్స్. శరవేగంగా అభివృద్ధి చెందుతున్న కోస్టల్ కారిడార్ ఒడిలో గుడాప్రూడ్ layout Srishakti ventures. Avenue plantation, children's play area, women's park, నిరంతర విద్యుత్ మరియు water facility, RO water plant, విశాలమైన 40 అడుగుల black top roads, special open drainage system, CC camera surveillance, secure compound వాల్తో అతి తక్కువ బడ్జెట్తో మీ కలల నిర్మాణానికి ఆహ్వానం పలుకుతుంది శ్రీశక్తి వెంచర్స్.
గజానికి 500 రూపాయలు తగ్గింపుతో పాటు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా. ఇప్పుడే మీ ప్లాట్ ని బుక్ చేసుకోండి. Srishakti ventures, LP number 43/2020, Annavaram. Contact 9701144449 మరియు 7382486336.
ఓం నమ శివాయ. శ్రీ ఈశ్వర జ్యోతిష్యాలయం. జాతకములు, వాస్తు, ముహూర్తములు చూడబడు. పొలములకు, ఇండ్లకు బోర్ పాయింట్లు జర్మన్ టెక్నాలజీతో ఖచ్చితంగా చూడబడ్డాం. మా అడ్రస్ తుని గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగా మెడికల్ షాపు మేడ మీద తుని. మా ఫోన్ నంబర్ ఆకెళ్ల కృష్ణమూర్తి 9666002176, 9100186445.